మూకశంకర్లు హేరంబీచ భరితం వాత్సల్య మంకూరయం మారద్రోహిణి పురుషే సహభువం ప్రేమాంకురం ఎంజయం అంటారు అమ్మ నీకు పెట్టుకోవడానికి అసలు ఏ విషయం ఉంది కనుక పెద్ద కొడుకు చూస్తే హేరంబుడు లోకంలో తల్లి మొదటి కొడుకుని కనగానే అనుకుంటుందిట వీడు బాగా వృద్ధిలోకి వచ్చి మంచి పదవిలు పొంది డబ్బు సంపాదించి పేరు ప్రఖ్యాతి లోకంలో అందరికీ ఉపకారం చేసేవాడన్న కీర్తి పొంది ఊరుకోకొనదు మా ఆయన్ని గుండెల్లో పెట్టుకు చూసుకోవాలి ఎప్పుడు నాన్నగారి పక్కన ఉండాలి అంతేగాని వాడు ఎంత సంపాదిస్తే మాత్రం ఎప్పుడో తప్పసలు నాన్నగారి దగ్గరికే రాకపోతే జన్మాంతరంలో ఒక్కసారి నాన్నగారు పడుకుంటే వాడు కాళ్ళు పట్టకపోతే వాడు ఎక్కడో ఉన్నాడనో తృప్తి అంతే కొడుక్కి ఏడు దానివల్ల ఉపయోగం కాదు పుత్రగాత్ర పరిశ్వం గొప్పదంటోంది పరిశ్వంగం గొప్పదంటోంది అంటే నేను ఏదో కారణాల చేత కొంచెం దూరంగా ఉన్న కొడుకుల్ని విమర్శిస్తున్నానని మీరు అనుకోవద్దు ఎప్పటికైనా వాళ్ళు తండ్రి వద్దకు చేదుగా కానీ కోరుకుందాం కాబట్టి అన్నిటికన్నా ఐశ్వర్యం ఏమిటంటే కొడుకుని చూడగలగడం రోజూ ఓసారి కొడుకుని చూడడం కొడుకుతో కలిసి అన్నం తినడం తండ్రికి గొప్ప అదృష్టం కింద చెప్తుంది శాస్త్రం ఆ వయస్సులో తండ్రికి ఉండే ఆనందం అలా ఉంటుంది కాదనడానికి మనం కాబట్టి అమ్మా నువ్వు కన్న పెద్ద కొడుకున్నాడే విఘ్నేశ్వరుడు ఆయన ఎప్పుడూ తండ్రిని వదలడం తండ్రి పక్కనే ఉంటాడు అలాగని ఏ పని పాడు లేక తండ్రి సంపాదించిందని భవించేవాడు కాడు ఆయనంతటా ఆయనగా విఘ్నాధిపతి సిద్ధి బుద్ధి ఇవ్వగలిగినవాడు విద్యాగణపతి మహానుభావుడు అయినా తండ్రి దగ్గర అంత అనకువగా ఉంటాడు హేరంబేచ గుహేచ రెండవవాడు మహాజ్ఞాని సుబ్రహ్మణ్యుడు ఆత్మగుహయందు ఉంటాడు తనలో తాను రమిస్తూ ఉంటాడు నిత్య బ్రహ్మచారి దేవసేనకంతటికీ కూడా అధిపతి ఇంద్రుని వాడిని రక్షిస్తూ ఉంటాడు ఇక నీ భర్త లోకంలో ఏ పురుషుడైనా ఒక వయసు వచ్చిన తర్వాత పెళ్లిందుకు చేసుకుంటాడు అంటే మనసులో పొటమరించిన కామాన్ని ధర్మంతో వేసుకుని సంతానాన్ని పొందడానికి చేసుకుంటాడు మీ ఆయన మన్మధుణ్ణి కలిచేశాడు అటువంటి ఉత్తముడైన పురుషుణ్ణి నువ్వు తపస్సు చేసి పెళ్లి చేసుకున్నావు అంత గొప్ప భర్త ఇంకా నీకు ఏముందమ్మా నీకేం లేదు అసలు ఆలోచించడానికి మరి నువ్వేం చేసుకుంటావమ్మా అంటే మూకశంకర్లు అన్నారు ఆవిడ గురించి ఆలోచించుకోవడానికి ఆవిడకేం లేదు కానీ వీళ్ళ గురించి వీళ్ళకి ఎన్నో సమస్యలు ఉన్నాయి మనుష్యులకు వీళ్ళకి బుద్ధినిచ్చాను ఒక్కసారి నా దగ్గరికి వచ్చే అమ్మా అంటే చాలు వీళ్ళని ఆదుకుందామని ఎదురు చూద్దామంటే వీళ్ళు నా దగ్గరికి రాకుండా వాడి దగ్గరికి వీడి దగ్గరికి పోతారే పోనీ అమ్మ నువ్వే ఆదరించచ్చ వీళ్ళకి బుద్ధినిచ్చానుగా ఎలా ఆదరిస్తాను పురుషార్థం అందుకని ఆనమ్రీషు జనీషు పూర్ణ కరుణా వైద్య బుద్ధాలయ అంటారు కాబట్టి వాళ్ళిద్దరూ మందర పర్వతంలో పార్వతీ పరమేశ్వరుడు కూర్చుని మాట్లాడుకోవడానికి ఏముంటుంది వాళ్ళిద్దరు మధ్య విషయం అంటే లోకాలని అనుగ్రహించడం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు మాటల మధ్యలో వాడికి జ్ఞాపకానికి వచ్చినాయి అన్నట్టు చెప్పడం మర్చిపోయానని చటుక్కుని చూచింది నువ్వు కూడా మర్చిపోతావా అన్నట్టు చూశాడు శంకరుడు ఏమీ లేదండి అనుకోకుండా ఓ పెద్ద పులిని చూశాడు అలా చూశా నా చూపులో పడింది పెద్ద పులి ఇది గుర్తు పెట్టుకున్నప్పుడు దర్శనం మనం చేసుకోవడం కాదు ఈశ్వరుడు మన్ని చూడడానికి మనం పాత్రత పొందాలన్న విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి అది నంది అవడం అంటే నేను ఆ పులిని తీసుకొచ్చా వీధిలో నించుంది మీ దర్శనం అనుగ్రహించాలండి అమ్మవారి అనుగ్రహం కలిస్తే అయ్యే అనుగ్రహం కలగడం పెద్ద కష్టమే ఉంది అయ్యో చూపించు అన్నాడు